హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో మంచి హార్వెస్ట్ ఉందండి. ఈ రోజు అయితే సొరకాయలు అయితే చాలా బాగున్నాయి. సొరకాయలు అయితే విపరీతమైనవి. కాకపోతే ఒకటొకటి అయితే కొంచెం మంచి సైజులో వచ్చింది, ఒకటొకటి అయితే కొంచెం అంతకే ఆగిపోయింది. ఈ రోజు అయితే మంచిగా సొరకాయలు అయితే కట్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ మిగతా కూరగాయలు అయితే ఇంకా ఉన్నాయి, అవి ఏమేమి ఉన్నాయో చూసి మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం పదండి. చూడండి ఇక్కడ సొరకాయలు చూడండి. ఇది మిద్దె తోట కదండి. మిద్దె తోటలో మనకు భూమిలో పండినంత పెద్దగా అయితే రావు. మన మిద్దె తోటలో ఎంత బలం ఉంటుందండి, కుండీల్లో కొంచెమే ఉంటది కాబట్టి ఇంత అయితే వస్తుంది. మనం బలం ఎంత పెడతామో అంత కాయలు వస్తాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, అక్కడ కూడా రెండు అయినాయి కదా. మళ్ళీ ఈడొకటి ఉంది, ఇది ఇంతకే ఆగిపోయింది. చూడండి, ఇవన్నీ కట్ చేసుకుందాం. ఫస్ట్ ఆ రెండు అయితే కట్ చేద్దామండి. ఇది ఒకటి అయితే రెడీ అయిపోయింది. ఇక ఇంతకే ఆగిపోతుంది. ఇగో కింద కొంచెం వైట్ వైట్ అవుతుంటే ఇది పెరగదని అర్థం అనమాట. ఇది ఇంకా పెరుగుతుంది, అందుకే ఇది ఒకటి ఉంచి ఇది ఒకటి కట్ చేద్దామండి. ఇంకొకటి ఉందండి, ఈడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇది కూడా లేతగా ఉంది, మంచిగా రెడీ అయిపోయింది. ఇది కూడా కట్ చేద్దామండి. ఇంకా అక్కడ సైడ్ కూడా ఒకటి రెండు అయినాయి, కట్ చేద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇది ఫస్ట్ పంట కాబట్టి ఇట్లా మంచిగా వచ్చింది. ఇగో ఇక్కడ ఈ కుండీలో ఈ ఒక్క మొక్క నాటానండి. ఇక్కడ నుంచి ఇగో ఇట్లా పాకుకుంటూ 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 ఇగో ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆగిపోయింది. ఇగో ఇది కూడా కట్ చేద్దాం. చూడండి, ఫస్ట్ క్రాప్కి అట్లా వస్తున్నాయి, సెకండ్ క్రాప్ కల్లా ఇట్లా చిన్న చిన్నగా వస్తున్నాయి అన్నమాట. ఈడ కూడా ఒకటి ఉంది రండి, ఈడ కూడా కొంచెం పెద్దగా అయింది. ఇక్కడ చూడండి, కనిపిస్తుందా మీకు? ఈడ కూడా ఒకటి ఉంది, కట్ చేద్దాం. చూడండి, ఇగో ఇది చూడండి, గుమ్మడికాయలకి అయిపోయింది. ఇది కూడా ఎందుకో ఏమో ఒకటే చెట్టుకు ఇట్లా ఒక రకం అవుతుందండి, ఇట్లా ఈ టైప్ అవుతుంది. నేను 3 సార్లు 4 సార్లు అబ్జర్వ్ చేసిన, ఒకటే మొక్కకు ఇట్లా ఒకటి పొట్టిగా ఒకటి పొడవుగా అవుతుంది. ఎందుకో ఏమో మరి అర్థమైతలేదు నాకు. విత్తనం ఒకటే. మళ్ళీ దీనికి స్టార్టింగ్ లో అయితే మంచి ఇట్లా పెద్ద పెద్ద సొరకాయలు అయినాయి కదా, మీరు చూశారు కదా స్టార్టింగ్ లో. కానీ ఇప్పుడు మాత్రం రెండో క్రాప్ మూడో క్రాప్ వచ్చేసరికి ఒకటి మంచిగా అవుతుంది, ఒకటేమో పొట్టిగా అవుతుంది, ఒకటేమో లావు అవుతుంది, ఒకటేమో ఇట్లా వచ్చి ఇట్లా మూతికాడ ఇట్లా సన్నం అవుతుంది, ఇష్టం వచ్చినట్టు అవుతున్నాయి అనమాట. అట్లా ఏదో ఇక మన ఆర్గానిక్ కదా, ఇక మన ఇంటి తినాలనే ఉద్దేశంతో అయితే ఎట్లున్నా కట్ చేసుకొని తినాలి కదా, మందులు కొట్టనివి కాబట్టి ఇక ఏం చేయలేం. బలం తక్కువ ఉంటే అట్లా వస్తాయి అన్నమాట.
ఇంకా అయిపోయినాయండి సొరకాయలు అయితే అయిపోయినాయి. ఇక్కడ మునగకాయలు ఉన్నాయి, కట్ చేద్దామండి చెట్టుకి. ఇగో చూడండి మునగకాయలు, అక్కడ చూడండి ఎంత లావైందో. ఇక్కడ సైడ్ మస్తు లావు వచ్చింది. ఇగో ఇది కూడా కట్ చేద్దాం. ఇగో మస్తు లావు వచ్చినాయి మంచిగా, ఈసారి అయితే రెడీ అయినాయి. చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఇక్కడ కూడా ఒకటి అయింది, కట్ చేద్దాం. మెల్ల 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 కొమ్మిరుగుతుంది, జాగ్రత్త. వాళ్ళు ఉంది, అది పెద్ద సైజ్ అయింది. చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చినాయో, మంచిగా వచ్చినాయి. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి, అగో అక్కడ ఉన్నాయి. మళ్ళీ ఈడ ఒకటి ఉంది. అగో ఇక్కడ పైకి పోయినా అది అందదు నీకు, కొమ్మ ఇరుగుతుంది ఖచ్చితంగా, అది లేతగా ఉంది. చూడండి ఎంత క్యూట్గా వస్తున్నాయో మన గార్డెన్లో మునగకాయలు. అదైతే ఇటు పోయింది, కష్టం అది తెంపేది, ఇరిగిపోతుంది ఖచ్చితంగా. అక్కడ చెప్పలే ఇరుగుతుందని, ఊకేనే ఉంటాయి అవి. ఇరిగిపోయింది, తెంపేసే దానికి రెండు ఉన్నాయి. మంచిగా మొగ్గ ఉండే కదా, మొత్తం పోయింది. ఇది కూడా ఈ కొమ్మ కూడా పోతుంది. ఇది కూడా మరి తీస్తావా ఎట్లా? దానికంతా పూత ఉంది, మొగ్గలు ఉన్నాయి. ఎట్లా తీస్తావు? ఒక కమ్మకత్తి తీసుకురావాలి ఇప్పటి నుంచి మనం. ఈ పైన ఉన్నాయండి అవి అందట్లేదు. మేము ఎప్పుడన్నా మళ్ళీ ఏదన్నా కత్తి, కమ్మ కత్తి లెక్క ఉంటాయి కదండి, అది తెచ్చి తెంపేసుకుంటాము. హైట్ ఎక్కువ పోయింది. ఇప్పుడైతే చూడండి ఇన్ని అయితే మునగకాయలు వచ్చినాయి. ఇవి అక్కడ పెట్టేసుకుందాం, ఇక్కడైతే పెట్టేసుకుందామండి. చూడండి ఎన్ని వచ్చినాయో, పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి, లావు లావు ఉన్నాయి. ఇగో ఈ రెండు అయితే మస్తు లావు ఉన్నాయి, ఇవి మస్తు ఉన్నాయి చూడండి. 4 5 6 7 8 9 వచ్చినాయి. ఇంకా పైన 4 5 ఉన్నాయి, అవి అందట్లేదండి. ఇక్కడ సొరకాయలు పెట్టేసి ఇక్కడ పెట్టేసి చూడండి సొరకాయలు ఎంత బాగున్నాయో. చాలా ఇంత వచ్చినా మనకి బయట కొనకుండా మంచిగా ఇంత వస్తున్నాయి. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయండి అక్కడక్కడ. ఇగో ఇక్కడ ఉన్నది చూడండి, ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఓ అక్కడికి వెళ్ళి ఉన్నాయండి, అక్కడికి పోదాం ఫస్ట్. ఇగో ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ ఇదంతా పాత పంట కాబట్టి ఇక అక్కడొకటి ఇక్కడొకటి వస్తుంది. పాతదైనా మంచిగా వస్తుందండి, కొత్త మొక్కలకైతే పంట రావట్లేదు. దా. కొత్త మొక్కలకు కాకరకాయలు కావట్లేదు, పాత మొక్కలే బెటర్. ఇంకా నాకు మంచిగా వస్తున్నాయి ఇంటి పూర్తికి. ఇగో ఈడున్నాయి, ఇగో ఆడోటి ఈడోటి మస్తు అవుతున్నాయి ఇంటికి, మనం ఇంటి పూర్తికి సరిపోతున్నాయి. కొత్త మొక్కలకు ఎందుకో ఈసారి కాకరకాయలు కావట్లేదండి. చూడండి పావు కేజీ అన్ని కాకరకాయలు వచ్చినాయండి, ఇంకెక్కువనే ఉన్నాయి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఈడొకటి ఉంది. ఇది పైకి వెళ్ళిపోతుందండి మొక్క. ఇగో ఈడొకటి. ఈడున్నాయి.
చూడండి బెండకాయలు చెట్టు అయితే మంచిగా ఎంత బాగా వస్తుంది చూడండి. బ్రాంచెస్ బ్రాంచెస్ వచ్చి గుబూరుగా వచ్చేసింది చూడండి. ఎంబడెంబడే కట్ చేసుకుంటున్నా, ఒకరోజు లేట్ అయితే ముదిరిపోతున్నాయి. ఇవి కట్ చేస్తుంటే దురద పెడుతుందండి చేతులు, ఎందుకో ఏమో, ఇదంటే ఏళ్ళు ఇట్లా దురద పెడుతున్నాయి. ఇక్కడ మళ్ళీ వంకాయలు ఉన్నాయండి అక్కడక్కడ. ఈల్డ్ అయితే తగ్గిపోయింది. ఈ ఒక్కసారి తెంపుకొని ఇక మనం ఈ మొక్కల్ని తీసేయాలి. ఇక మరీ చిన్నగా అవుతున్నాయి ఇవి. ఇక మొత్తం తెంపేస్తున్నానండి. తెంపేసి చెట్లన్నీ తీసేయాలి ఇక. ఎందుకంటే ఇక ఈ వంకాయలు తిని తిని అబ్బబ్బబ్బా హార్వెస్ట్ చేసి చేసి బోర్ కొడుతుంది. నాకు బోర్ కొడుతుంది, చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. వద్దనంగా కాస్తున్నాయి. అంటే వద్దనంగా అంటే ఈ హీల్డ్ అయిపోతే ఇక మొక్కలు తీసేసి వర్షాకాలానికి మళ్ళీ కొత్తగా వేరే పంట నాటుకుందాం అనుకుంటే ఇవి మళ్ళీ మళ్ళీ ఇంకా వస్తుంటే వీటిని తీసేయాలనిపించదు అనమాట. అట్లా అనమాట. ఇగో చూడండి, మొన్న ఒకరు వద్దనంగా వస్తున్నాయంటే మేము మాకేమో వంకాయలు లేక బాధపడుతున్నాము, మీరేమో ఉండి ఇట్లా మాట్లాడుతున్నారు అన్నట్టు ఒకరు అంటున్నారండి. అంటే వద్దనంగా అంటే తిని తిని యాస్ట్ వస్తుందని అర్థం. ఇదేమో ముళ్ళొంకాయలు వచ్చినాయండి అక్కడక్కడ. ఇగో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. వంకాయలు బాగానే అయినాయండి ముళ్ళొంకాయలు అయితే, మొన్నటికంటే మంచిగా అయినాయి. ఇగోండి ఇక్కడ పొడుగు కూడా ఉన్నాయి, అట్లే కట్ చేద్దామండి. ఇగో లైన్గా కట్ చేసుకుంటూ పోదాం. ఇగో చూడండి బాగానే అయినాయి ఇవి కూడా. రౌండ్ బ్లాక్ వంకాయలు ఇవి రౌండ్ ఉంటాయి అన్నమాట. ఇవి రౌండ్గా క్యూట్గా చిన్న చిన్నగా బాగుంటాయండి. కలరు మంచిగా సూపర్ ఉంటాయి కలర్.
లాంగ్ వంకాయలు, ముళ్ళు వంకాయలు, నల్ల వంకాయలు మూడు కలిసి చూడండి 5-6 కేజీల వంకాయలు ఉన్నాయి. మస్తు బరువు అవుతున్నాయి ఇవి. పాత ముక్కలు అయిపోయినాయి, తీసేసి మళ్ళా మట్టి మిశ్రమం కలుపుకొని కొత్తగా ఏదైనా వేరే పంట వేసుకుందాం అనుకుంటుంటే అవి కాస్తూ ఉంటే తీయాలనిపిస్తలేదండి. ఇగో ఆడికైనా లాస్ట్ పంటలు తీసేద్దాం తీసేద్దాం అనుకుంటూ చెట్లు కూడా ఏజ్ ఎక్కువైపోయినాయి. అయినా సరే పంట మంచిగా వస్తుంది. చూడండి చూడండి ఎంతగానో వంకాయలు వస్తున్నాయి. ఆ గార్డెన్లో అట్లనే వస్తున్నాయి, ఈ గార్డెన్లో కూడా అట్లనే వస్తున్నాయి అనమాట. 4-5 కేజీల వంకాయలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం గ్రీన్ తోటకూర ఉంది, కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కొంచెం తోటకూర ఉందండి, పెరుగు తోటకూర, గ్రీన్ తోటకూర. ఇది కట్ చేద్దాం. ఇది కాలికుండి ఉంటే అదంతలో అదే మొలిచింది, నేనైతే వేసుకున్నది అయితే కాదు. ఇక్కడ పొన్నగంటి కూర ఉందండి, కట్ చేద్దాం. లేతగా మంచిగా ఉంది, మట్టగా కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా వస్తుంది.
చూడండి పొన్నగంటి కూర మరియు గ్రీన్ తోటకూర అయితే ఇంత వచ్చింది. లేతగా సూపర్ ఉంది చూడండి. ఇందులో వేసుకుందాం. మళ్ళీ గుత్తులు గుత్తులుగా అయింది తీగ చిక్కుడు. ఇదంతా కట్ చేద్దాం. ఇగో ఇక్కడ వరకు వచ్చింది చూడండి. ఇట్లనే కట్ చేద్దాం. ఈ చెట్టు మీదకి, గులాబీ చెట్టు మీదకి కూడా పాకింది చూడండి. ఇగో ఎక్కడంటే అక్కడ పాకుతుంది ఇది. చాలా లేతగా ఉంది, వదిలేద్దాం. ఇది రెడీ అయింది, కట్ చేద్దాం. ఇక్కడ చూడండి కిందికి నేను చూసానే లేను ఎంత బాగా అయిందో నిజంగా. ఇది ఎక్కడెక్కడనో పాకుతుంది అసలు. గులాబీ చెట్టుకు చుట్టుకుందండి మొత్తము, పువ్వులు కాకుండా. అయ్యో బాబోయ్, పాపం ఈ చెట్టు మీద ఒరిగింది మొత్తం. ఇగో ఈ చెట్టుకు చుట్టుకుంది చూడండి. ఇది ఇక్కడ తీద్దాం. అమ్మో ఎక్కడెక్కడనో చుట్టుకుంది. ఇప్పుడైతే కట్ చేద్దాం. సాయంత్రం చీకటి అవుతుంది, ఉదయం వచ్చి తీసేస్తా. ఇక్కడ ఒకటి విత్తనాలకు రెడీ అయింది. బాగానే అయింది చిక్కుడుకాయ. అక్కడింత ఇక్కడింత ఇక్కడ ఉంది.
లేత ఉంది, లేతగా ఉంది. చూడండి, అమ్మో ఇంచుమించు పావు కేజీ కంటే ఎక్కువనే ఉంది, హాఫ్ కేజీకి దగ్గర దగ్గర వస్తుంది. ఇది ఆకులు గ్రీనరీగా ఉన్నాయి, కాయ కూడా గ్రీనరీగా ఉంది కదా, ఇగో కనిపించట్లేదు, ఊకే వెతకాల్సి వస్తుంది అనమాట. చూడండి చిక్కుడుకాయ ఎంత మంచిగా వచ్చిందో, ఇంచుమించు హాఫ్ కేజీ వరకు అయితే ఆ చిక్కుడుకాయ అయితే వచ్చిందండి. ఎంత బాగా వచ్చిందో. ఆ సపోటా చెట్టుకు ఆ డ్రమ్ములా సైడ్కు మొలిచింది, మొలిచి పైకి పాకుకుంటూ అక్కడింత ఇక్కడింత ఇప్పుడు మనకు లేనందుకు ఇదైతే మనకు మంచిగా ఇంటి పూర్తికి అయితే సరిపోతుందండి. ఎంత క్యూట్గా ఉందో చూడండి, మంచిగా వచ్చింది. ఇంత వస్తుందని కూడా అనుకోలేదు, ఏదో నా ఒక గెల కనిపించింది, ఒక గెల తెంపుకుంటూ పోతే ఇంకా కనిపిస్తూనే ఉంది అక్కడక్కడ. మొత్తానికి హాఫ్ కేజీ అంత అయితే వచ్చిందండి. చూడండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్ ఆకుకూరలు వచ్చినాయి. సొరకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి సొరకాయలు అయితే. మళ్ళీ కొంచెం చిక్కుడుకాయనండి, కొన్ని కాకరకాయలు, కొన్ని బెండకాయలు, మునగకాయలు అయితే సూపర్ వచ్చినాయండి. మళ్ళీ వంకాయలు అయితే చూడండి ఎంత పెద్ద బుట్టి నిండి వస్తున్నాయో. ఇది పెద్ద ట్రే అండి. ఈ ట్రే నిండి అయితే 3 రకాల వంకాయలు వచ్చినాయి, ఇందులోనే వేసేసుకున్నా. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.